తినమంటే తింటలేడు మొత్తము, నన్నే తినమంటుండు. బస్తాలు అవి ఇవి మోసుకోవడే ఉంది. అంతకుముందు వారం తోలిచి వచ్చిన కదా. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇది ఐతారం చూపిస్తున్నా. మా పెద్దోని దగ్గరకు పోతున్నా గురుకుల హాస్టల్. మా ఆయన ఇప్పుడు పోయి ఇప్పుడు నడిమిట్లా దిగుతా అనమాట. బస్ ఎక్కిస్తాడంట. ఎక్కడికి పోవాలంటే భువనగిరి ముందు అనంతారం అని ఉంటుంది, అక్కడికి పోవాలి. భువనగిరి పోయి ఏమైనా వంట పోయి హాస్టల్కి పోవాలి. ఏం వండుకోపోతలేను, ఇటుకెంచి పోయేసరికి అవి ఎట్లయితే ఏమో వండుకోవేటి అని. ఇంకా నచ్చదు కూడా మా పిల్లలకు, అందుకే నేను కొంట పోతున్నా. ఇగో బ్యాగ్ చదిరేసిన, బిస్కెట్లు, బట్టలు, ఇగో బెల్టు, వాచి, సబ్బులు, షాంపూ. ఈ వాచ్ ఎంత? అవునా, 350 అంట. బెల్ట్ 150. ఖచ్చితంగా తెమ్మన్నాడు, నిన్న ఫోన్ చేసిండు. ఇంకో బెల్ట్
సెకండ్ సండే రోజే రమ్మన్నాను.
రెండో ఐతారమే రావాలి, అలా రెండో ఐతారం కదా. బెల్ట్ ఎంత ఇది? బాగుంది, 150 రూపాయలంట. పాత ఇంట్లో ఉన్నాయి, అడి కోలేక మళ్ళీ కొత్తవి కొనుక్కొచ్చిండు పొద్దుమికి. ఇవన్నీ బిస్కెట్లు, ఇగో సబ్బులు అవన్నీ. మళ్ళీ బ్రష్ అయిపోయిందంట. ఈ బట్టలు బ్రష్ ఖరాబ్ అయింది, అందుకే తెచ్చిండంట. ఏమైందంటే నిన్న మా పెద్దోడు ఫోన్ చేసిండు పగటీలప్పుడు, మమ్మీ వస్తున్నావా అని. చేతనైతే లేదురా, వచ్చే ఆదివారం వస్తా అని నేను అన్నా. ఫోన్ కట్ చేసి, ఫోన్ అంటే అన్ని ఎంబడే కట్ చేసిండు, అలిగిండు. మళ్ళీ అలా డాడీకి ఫోన్ చేసిండంట, మా మమ్మీ వస్తలేదు అని అంటే మళ్ళీ ఈయన ఫోన్ చేసిండు, పోతే కాదా ఎందుకు అట్లా అది అన్నాక మళ్ళీ ఖుషితో మళ్ళీ మా పెద్ద బాబు ఫోన్ చేసిండు, మమ్మీ వస్తున్నావంట కదా అని. వాళ్ళు అలగంగానే ఇక తట్టుకోలేకపోతాం కదా ఎవరమైనా, హాస్టల్ ఉండే పిల్లలు అని చెప్తున్నా నేను. అందుకే ఇక నీరసంగా ఉన్నా కూడా శాత కాకున్నా కూడా పోతున్నా. ఇప్పుడు పొద్దుమికే తెచ్చిండు అన్ని. వాట్సాప్లో ఇంత పెద్ద లిస్టు పెట్టిండు, కిరాణా సరుకులు పెట్టినట్టు, అవి అయిపోయినాయి ఇవి అయిపోయినాయి అని. అందుకే ఇక అన్నీ కొంట పోతున్నా. ఇక ఏ టైం అవుతుందో ఏమో తెలియదు. ఇప్పుడు టైం 9:10 అవుతుంది. తయారైనా కూడా ఇంత తిన్నాము, గోధుమ రొట్టెలు గుడ్డు కూర చేసిన తిన్నాం. మా ఆయన కూడా ఏం పగటిలన్నం కొంట పోతలేడు. ఇక ఏ టైం అవుతుందో ఏమో, మళ్ళీ ఇప్పుడు రావాలి. పొద్దుగాల మేస్త్రీలు వస్తారంట, గోడ పెడతారంట, గోడలు పెడతారంట. సజ్జలు పోసిర్రు కదా నిన్న, సజ్జల మీదకించి గోడలు పెడతారంట. ఇప్పటిదాకా నీళ్లు పట్టినాము, తయారవుతుండు మా ఆయన. కానీ కానీ అంటుండు ఇప్పటికే. అయినా నన్ను అయ్యే టైంకే అవుతుంది ఏదైనా. బాసన్లు తోమినా ఇవన్నీ లోపలి ఎక్కడెక్కడ చదిరేసి పోవాలి. 2 బస్తాలు ఉన్నాయి ఇప్పుడు నా ఎంబడి.
పోయిన వారం ఏమో మా బుడ్డోని దగ్గరికి పోయినా, ఇప్పుడేమో మా పెద్దోని దగ్గరికి పోయినా. ఈ తిరుగుడికైతే నాకు అస్సలు నీరసంగా ఉంటుంది. నాకేమనిపిస్తుంది అంటే ఓ 15 రోజులు పాతింట్లో నిమ్మలంగా ఉండాలని అనిపిస్తుంది. అంటే ఇంటి పనులు అవి ఇవి ఏవి ఉండవు కదా, నేను ఇంట్లోనే ఉండొచ్చు కదా, విశ్రాంతి తీసుకోవచ్చు కదా అనిపిస్తుంది. కానీ అసలు ఇప్పుడు అంతలా అయ్యే పని కాదు ఇది. ఆ ఆలోచన కూడా రావద్దు అట్లుంది. రోజు పనులకు నేను ఏం పని చేసలే కానీ అక్కడ నిలబడికే చేతకాకుండా అయిపోతుంది అనమాట. వాళ్ళ చుట్టూ నిలబడి తిరిగి ఎట్లా చేస్తున్నారు ఏందని చూసుడికే. కామెంట్లలో కొంతమంది పెడుతురు ఏమంటే మంచిగా చేయించుకోక ఇట్లా మిస్టేక్ చేస్తున్నారు అట్లా మిస్టేక్ చేస్తున్నారు అని అంటారు. అందుకే ఇక నేను దగ్గరుండే చూసుకుంటున్నా. ఇక అయ్యేటి అయితేనే ఉంటాయి. నేను ఒక వీడియో వేస్తా ఎట్లయినా, ఏమేం తప్పులైనాయి ఏమేం మిస్టేక్లు అయినాయి మీరు కూడా కడితే పోయేలా ఇట్లా చూసుకోర్రు అని చెప్తా. వీలు ఉన్నప్పుడు చెప్తా. అది కూడా ఖర్చు ఎంత అయిందో కూడా అడుగుతురు, చెప్తా. నాకు వీలు ఉండలేదు అంతే చెప్పడానికి. అన్ని బుక్లో రాసి పెట్టిన ఒకనాడు చెప్తాం ఎట్లయినా ఖచ్చితంగా. పోతున్నా మా ఆయన బండి పైన బస్తాలు అవి ఇవి మోసుకోవడే ఉంది మా పని. ఇంకా రామంటే అలుగుతారు, ఏం చేస్తాం పిల్లలు, ఇక అందుకే పోవాల్సి వస్తుంది. దారి చూపిస్తుంది. ఇది ఊరు అనమాట. అది మా ప్లాట్ దాటినాక ఊరు వస్తుంది. ఇగో ఇది చౌరస్తా వరకు చూపిస్తున్నా. ఊరికే నేను నడుచుకుంటూ వస్తా అంట కదా మీతోని, ఒక పారి చూపిద్దామని అనుకుంటున్నా. ఇక్కడ గుడి బాగుంటుంది, పెద్దమ్మ తల్లి, అందరు దర్శనం చేసుకోరి. ఇక పాటలు పెడుతురు, ముగ్గులు వేస్తుంది. దినం పొద్దుగల లేవంగానే పాటలు పెడతారు మైక్లల్లా, పెద్ద సౌండ్ కూడా వస్తుంది. ఆ పాటలు వింటుంటే కూడా మంచిగా అనిపిస్తుంటది. చౌరస్తా దగ్గరకు వచ్చేసినాం, 2 నిమిషాలలో రావచ్చు బండి మీద వస్తే. నడుచుకుంటూ వస్తే అయితే 10-15 నిమిషాలు పడుతుంది ఖచ్చితంగా. ఇగో ఇదే మెయిన్ రోడ్డు. ఇక్కడ పోతే నర్సాపూరు, ఇక్కడ పోతే గండి మైసమ్మ. ఇంకో వచ్చేస్తూనే ఉంటాయి ఇట్లా. అమ్మ అమ్మ ఆగరా బాబు, ఉరుకుతూనే ఉంటారు. ఒకసారి నాకు యాక్సిడెంట్ కూడా అయ్యింది ఈ జాగల, అందుకే అప్పటి నుంచి నాకు బుగులే ఇది దాటాలంటే. బొప్పాయి పండు తీసుకుంటున్నాము, 40 రూపాయల కిలో అంటే. ఇగో మస్తుగా ఉన్నాయి.
జీరో కార పని జీరో కార
ఇదిగోండి జోకుతుండు, ఇంకేం దొక్కిస్తుంది.
చాలా
సాల్ సాల్ 770 గ్రాములు వచ్చింది. ఎన్ని పైసలు? 20 రూపాయలా?
40 రూపాయలు కిలో, 30 రూపాయలు.
30 రూపాయలు అవుతాయా? 30 రూపాయలు అవుతాయా? ఇక్కడ మీర్పేట్ RS brother. దీని పక్కనే KML shopping mall. ఆషాఢం సేల్ చాలా ఉన్నాయి దీంట్లో. పట్టు చీరలు 1400 ఏదేదో ఉన్నాయి. ఇదిగోండి అమీర్పేట ఇదంతా టచ్ మొబైల్ పక్కనే. ఆయన బస్ ఎక్కించిండు. కోటి పోతున్నా.
కోటి కాడికేంచి ఉప్పల్ బస్ ఎక్కినా, ఉప్పల్ కాడికేంచి భువనగిరి బస్ ఎక్కినా. ఇది భువనగిరి హోటలు. హాస్టల్ పోయి పెద్దోని తీసుకొని అవుటింగ్కి వచ్చాడంటే టైం అంతా ఖరాబ్ అని వెంటనే తీసుకుపోయినా. పోయేటప్పుడే chicken biryani తీసుకున్నా. మస్తు గరం ఉన్నదే ఇచ్చిండు, ఇప్పుడే వండినట్టు చూస్తుంటే. బరువు పెరిగిపోతా ఉంది ఒక్కొక్కటి వేస్తా ఉంటే.
ఇదిగోండ్రి ఇప్పుడు వచ్చిన హాస్టల్కి. ఇక బకెట్లో నీళ్ళు తెచ్చుకున్నా వీడికి. మామని ఇప్పుడే కలిసిన. ఇవన్నీ గుంజుకొచ్చేసరికి మస్తు ఆలస్యమైంది. బస్సులలో అయితే మస్తు షేర్ అయ్యింది. వచ్చినప్పుడు biryani తీసుకొని వచ్చిన కదా, ఏం వండుకొని రాలేను. ఇవాళైతే మస్తు బాధ అయింది. biryani కత్తెర ఉంది లేదా బ్యాగ్లో? కత్తెర ఉండాలిరా బ్యాగ్లో.
ఉంటుంది, ఎత్తు ఎటు పోదు, ఆడనే ఉంటాయి ఉండే.
పాజీ ఇది ఉంది నయమైందిలే,
నీకొద్దా?
నాకేమొద్దు, నువ్వు తీస్తున్నా. అమ్మా మస్తు కాలుతుందిరా నాయన, కాలుతుంది బాగా. ఇదిగోండి
నొక్కనంత తింటున్నా.
తీసుకో. ఎట్లుందిరా నిజంగా చెప్పు.
నిజంగా బాగుంది.
కూరలు ఏమేమి ఇచ్చిరంటే
ఒక కవలర పెరుగు.
ఏదో మసాలా కూర ఇచ్చిర్రు, నిమ్మకాయలు, ఉల్లిగడ్డలు, కూర. కాలుతుందా? ఉడుకుడికి పొయ్యి మీద తీసి అన్నదాన్ని మిల్లనే వేసినట్టు. Chicken biryani. పోయిన వారం వికీ అని దగ్గరికి పోయినా, పోయిన వారం కదా, అంతకుముందు వారం తోలిచి వచ్చిన కదా.
నేనేమన్నా మరి
ఇప్పుడే ఫోన్ చేసిండంట డాడీకి.
మళ్ళా రమ్మనా?
ఇక సండే వస్తే వాళ్ళు నీ దగ్గరికి వాళ్ళ దగ్గరికి. నాకైతే శాతం అయితే
మనం 2 రోజులు, 2 వారాలు, 2 రోజులు అయింది.
మళ్ళీ వస్తూనే ఉంటుంది ఏడంగను ఈ పని ఆ పని అనేసరికి. వాడు తింటుండు, నేను తిందామంటే గిన్నె లేదు. ఆడు తిన్నాక నేను తింటా. ఇదిగోండ్రి చుట్టుముట్టు ఎట్లుందో చూపిస్తా. వానాకాలం కదా, అంతా పచ్చగా అయిందనమాట. వానలు కొట్టినాయి కదా, జర గిసుంటి జాగలలో భయం అవుతుంది. ఎందుకంటే పాములు పురుగు ఏమైనా ఉండాలి. కానీ మొత్తం జనాలే ఉరియాల మస్తు మంది వస్తారనమాట. రెండో ఆదివారము ఏడ కూకుందామంటే కూడా జాగలేదు, అందుకే గిడ కూకున్నాం. ముట్టిగా ఇట్లుంది. ఇగో హాస్టల్ అదే, ఇది వెనకాల సైడ్ అన్నట్టు హాస్టల్. ఇక ఇట్లుంది. ఎండ కూడా వస్తుంది ఇప్పుడు ఇప్పుడే.
కూర నీకు ఇష్టం కదారా? ఆ కూర అయితే అస్సలు వదలడు మావాడు. Biryani ఎట్లుంది?
బాగానే ఉంది.
రుషి రుషి తింటున్నా. మా వానికేమో chicken పడింది, నాకేమో గుడ్డు పడింది. గుడ్డు పెట్టినట్టు తినమంటే తింటలేడు మొత్తము, నన్నే తినమంటుండు. మంచిగానే ఉంది తింటే కూడా. ఇద్దరు సరిపోయింది. సరే ఇంత తిన్నాం ఇక. తిన్నాక పండు కూడా తింటాం అట్లనే. పండుగ వస్తున్నా కత్తెరతోని. చాకు లేదు, తెచ్చినా కదా. ఏమో ఇది కష్టమైతట్టుందిరా. ఇది ఎట్లుంది ఏందిరా ఖరాబ్ అయినట్టు. ఆడ నేను మంచిగా కొట్టింది. మొత్తానికి సాధించా.
చాలా.
ఒక నిమిషం, కచ్చి ఉందిరా ఇది కదా.
చాలా.
ఇగోండ్రి ఇప్పటిదాకా తిన్నాం చేసినాం, జరసేపు పడుకున్నా కూడా నాకు చేతగా లేదు. అట్లయితేనే కొంచెం నీరసం పోయింది. ఊళ్ళో పోయి థమ్స్అప్ అన్న ఏదైనా తాగుతాడంట, ఇక జ్యూస్ లాంటిది ఏదైనా కావాలంట. అందుకే ఊర్లో పోయి తాగిపిచ్చి తోలిస్తా హాస్టల్కి. బాయ్ చెప్పురా దోస్తులకి. బాయ్. ఇవాళైతే మస్తు షేర్ అయ్యింది తెలియక. అది ఇది ఇంత టైం అయినా కూడా ఇంకా చీకటి అవుతుంది. ఇక్కడనే ఉన్నా, ఉప్పల్ బస్ స్టాప్లోనే ఉన్నా అనమాట. ఉప్పల్ బస్ స్టాప్లో ఎక్కినా.
భువనగిరి నుంచి గండిమైసమ్మ రావాలి. ఇయాలనే మొదలు బస్సులు ఎక్కడ ఆపుతారు ఏందనేది అర్థం కాలేదు. ఉప్పల్ చౌరసకైతే తిరిగిన దగ్గరనే తిరిగినా చాలాసేపే, అర్ధగంట దాకా తెలియక. ఇది సికింద్రాబాద్ బస్సు. ఇప్పటికే ఆలస్యమైందంటే సిగ్నల్ దగ్గర అయితే ట్రాఫిక్ జామే ఉంది. ఏడైపోతానికి వస్తుంది, ఇంకా ఓలేని ఇంటికి.
ఇప్పుడు గండి మైసమ్మ సిగ్నల్ దగ్గర ఉన్న మా ఆయన వస్తున్నంట తోలుకోనికి. ఇదిగోండ్రి సిగ్నల్, మా ఆయన వస్తుండు, చూస్తుండు నా కోసం. ఇక్కడ ఇక్కడ ఇగో దేవుడా, 8 అవుతుంది టైం. ఇగో జగ జగ లైట్లు,
ట్రాఫిక్ జామ్.
ట్రాఫిక్ జామ్లు. ఇగో ఇక్కడ దేవుడా నరకం చూసిన ఇయ్యాలైతే. రానన్నాడు రావా అని బతిలాడి వచ్చిండు మా ఆయన కూడా. ఇదంతా గండి మైసమ్మని. 8:10 అవుతుంది ఇంత టైం అయింది.
ఈ దాకా గండి మైసమ్మ ఈ మోపు.
కాకపోతే మొత్తం అడిగే మళ్ళీ.
ఇప్పుడు ఇంటికి పోయి వంట చేయాలి. ఏం తెచ్చినా?
ఏది వచ్చినా బోటి.
బోటి మటన్ తెచ్చిండంట, ఇప్పుడు వండాలి. పొద్దున్న నుంచి అసలు తిండి కూడా సరిగ్గా లేదు. పోయి వండాలి ఇక ఓపికతోని తినాలి. ఇక ఉంటా మరి, ఇవాళకి తింటే మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్. బండి మీదే బాయ్ చెప్తున్నా.